మదనపల్లెలో జరిగిన కరాటే పోటీల్లో పీలేరు యోధా స్టూడెంట్స్ బెల్ట్ టెస్ట్ మదనపల్లిలో యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ వ్యవస్థాపకుడు సతీష్ యోధా బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ నిర్వహించడం జరిగింది. ఇందులో గీతశ్రీ పర్పుల్, శ్రావణ్ వెనుహ్యా, సుజల, ఆర్ష్ అలీ పర్థావ్ ఎల్లో బెల్ట్, వికాస్ బ్రౌన్ బెల్ట్ టెస్టులో పాల్గొని సాధించారు.
ఈరోజు యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ మదనపల్లి ఉన్నటువంటి బ్రాంచ్లో బెల్ట్ ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరిగింది.
ఓన్లీ మదనపల్లి కరాటే విద్యార్థులు మాత్రమే కాకుండా పీలేరు బ్రాంచ్లో ఉన్నటువంటి కరాటే విద్యార్థులు కూడా ఇందులో పాల్గొని మెరుగైన శిక్షణ నైపుణ్యాన్ని చూపించి వారి యొక్క బెల్ట్కి అర్హత పొంది ఎంతోమంది పిల్లలు బెల్ట్ గ్రేడింగ్లో విజయం సాధించారు. సో సాధారణంగా మనం స్కూల్స్లో ఏ విధంగా అయితే సిలబస్ ఉంటుందో అదే విధంగా ఈ కరాటేలో కూడా నాణ్యమైన సిలబస్ ఉంటుంది. ప్రతి ఒక్క బెల్ట్కి దానికి తగ్గ సిలబస్ని క్రాస్ చేసి ఇది ఒక ఎగ్జామ్ లాగా ప్రాక్టికల్ మరియు థియరిటికల్గా ఎగ్జామ్ జరుగుతుంది. సో ఇందులో పాస్ అయిన తర్వాత మాత్రమే బెల్ట్ గ్రేడింగ్ అనేది జరుగుతుంది. మనం అనుకుంటాం ఊరినే బ్లాక్ బెల్ట్ అంటే ఎవరికో డబ్బులు తీసుకొని బ్లాక్ బెల్ట్ ఇచ్చేయడము అనేది యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీలో జరగదనమాట. ఎందుకంటే నాణ్యమైన ప్రామాణికమైనటువంటి ఒక సూత్రాలతో మరియు వాటి కల ఖచ్చితమైన అర్హతతోనే బెల్ట్ అనేది సాధించడం జరుగుతుంది. బ్లాక్ బెల్ట్ అనేది యోధా మార్షల్ ఆర్ట్స్ అకాడమీ స్థాపించి ఇప్పటికీ 14 సంవత్సరాలు అవుతున్నా కూడా ఇంతవరకు ఒక నలుగురు మాత్రం బ్లాక్ బెల్ట్ సాధించారంటే దాని యొక్క గొప్పతనాన్ని తెలుసుకోండి. బ్లాక్ బెల్ట్ సాధించడం అంత ఈజీ కాదు. ఇప్పుడు ఈ రోజు బ్లాక్ బెల్ట్ టెస్ట్ జరిగింది, ఓన్లీ కలర్ బెల్ట్ టెస్ట్ మాత్రమే జరిగింది. అందులో కూడా బ్రౌన్ బెల్ట్ కేటగిరీలో ఇద్దరు పార్టిసిపేట్ చేశారు. సో బ్రౌన్ బెల్ట్ కేటగిరీలోనే 1:5, 1:6 అంటే ఒకే ఒక విద్యార్థి 5 మంది 6 మందితో ఖచ్చితంగా పోటీ చేసి గెలిస్తే గానీ ఈ బ్రౌన్ బెల్ట్ లోకి ప్రవేశం లేదు. ఇలాగా అన్నిట్లోనూ ఆ బెల్ట్కి తగ్గటువంటి ఏదైతే వాటి యొక్క సిలబస్ ఉంటుందో వాటన్నిటిలోనూ వాళ్ళు ఫిట్నెస్ కావచ్చు, స్టామినా కావచ్చు, పవర్ కావచ్చు, స్పీడ్ కావచ్చు, టెక్నికల్గా నాలెడ్జ్ కావచ్చు, ఇవన్నీ వీటిలో పాస్ అయితేనే వాళ్ళు ఈ బెల్ట్ని సాధించగలరు. ఎందుకంటే బెల్ట్ అనేది ఒక ఎక్సలెన్సీ అనమాట. ఊరిని నడుము కట్టుకునే ఒక అలంకారం కాదు. ఇప్పుడు రేపటి రోజు ఎవరికైనా కూడా అర్హత లేకుండా బెల్ట్ ఇచ్చేసారనుకోండి, నిజంగా వారి మీదకి ప్రాక్టికల్గా ఎవరైనా అటాక్ చేశారనుకోండి, అది అమ్మాయిలు కావచ్చు అబ్బాయిలు కావచ్చు, సో వారి మీదకి ఏమైనా అటాక్ చేసేప్పుడు నాకు బ్లాక్ బెల్ట్ ఉంది అంటే వాళ్ళు గమ్మున ఉండరు కదా.